Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈ రోజు నేను మీకు మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల పూలు ఎక్కువ పూస్తాయి, అలాగే కాయగూర మొక్కలకి కూడా చక్కగా కాయలు బాగా కాస్తాయండి. మరి ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎట్లా చేసుకోవాలి, మరి ఎట్లా ఇవ్వాలి మొక్కలకి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ లిస్ట్ సెండ్ చేస్తాను. మీరు సీడ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా srestagarden.in వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారండి విరజాజి మొక్క ఎంత చక్కగా పూస్తుందో, చాలా బాగా పూస్తుందండి. మరి ఎంత బాగా అంటే చూడండి ఎంత పెద్ద సైజ్ ఫ్లవర్స్ వస్తున్నాయో. మరి ఈ సమ్మర్లో మరి ఇప్పుడైతే సీజన్ కదా మల్లె మొక్కలకు అన్నిటికీ కూడా మల్లె పూలకు సీజన్. మరి ఇంకా మనం మంచిగా ఇట్లా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, ఇంకా బాగా పూస్తాయి. మరి ఈ సన్నజాజులే కానీ విరజాజులే కానీ ఈ నార్మల్ డబల్ మల్లెలు ఇవన్నీ కానీ ఏవైనా కూడా మరి చాలా బాగా పూస్తాయండి. మనం ఇట్లా లిక్విడ్ ఫర్టిలైజర్స్ వాటికి టైం టైంకి అందిస్తూ ఉండాలి. ఒక మల్లె పూలకే కాదు, ఈ ఫర్టిలైజర్ అయితే అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, ఇది కూడా మరి జర్బెరా హాఫే పూసింది, ఇంకా అంటే మెల్లిమెల్లిగా విచ్చుకుంటుంది. ఇక్కడ చూడండి మూడు వచ్చేస్తున్నాయి ఒకటేసారి ఫ్లవర్స్. మరి చక్కగా ఇవన్నీ కూడా పూయాలి అని అంటే మరి వీటికి కూడా మరి టైం టైంకి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఇది చాలా చిన్న పాట్లో ఉందండి, ఒక 10 ఇంచెస్ పాట్లోనే ఉంది. ఇట్లా మందారాలు కానీ గులాబీలు కానీ, గులాబీలు అయితే కొంచెం తగ్గుతాయండి. మనకైతే ఎండ వేడి చాలా ఎక్కువ ఉంటుంది కదా, కొద్దిగా ఈ 40 డిగ్రీస్ పైన ఉన్నప్పుడు అయితే కొంచెం గులాబీలు అయితే సైజు కూడా చిన్నగా పూస్తాయి, వచ్చినా కూడా మరి అట్లాంటి కొన్ని ఫేస్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే షేడ్ నెట్ లేదు కదా మనకు. అదే షేడ్ నెట్ ఉందనుకోండి, చక్కగా షేడ్ నెట్ కింద పెట్టుకుంటే మనకి యాజ్ it ఈజ్గా ఎప్పట్లాగే పూలు పూస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా మరి డెకరేషన్ ఫ్లవర్సే. మరి ఇక్కడ చూడండి నేల గులాబీలు కూడా ఎంత బాగా పూస్తున్నాయో, మరి చాలా బాగా వస్తున్నాయి. చిన్న చిన్న కటింగ్స్ అండి, నేను ఇట్లా చిన్న కటింగ్స్ పెట్టుకుంటేనే ఇంత చక్కగా వస్తున్నాయి. దేంట్లో అంటే దాంట్లో అసలు వాటికి ఇంత పెద్ద పాట్ కావాలి ఒకటి అన్నట్టు ఏం లేదు, ఒక చిన్న డబ్బాలో పెట్టినా కూడా అవి వచ్చేస్తాయి. మరి గిలార్డియా ఫ్లవర్స్ కోసం అయితే చాలా మంది అడుగుతున్నారు. మరి వీటిని కూడా నేను సీడ్స్ కలెక్ట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఈ సీడ్స్ కావాలంటే చెప్పండి. ఈ మొక్కలు వచ్చేసి మొత్తం పువ్వులు ఇవే ఇయర్ అంతా కూడా పూస్తున్నాయండి. అయితే వర్షాకాలము స్టార్ట్ కాగానే మనకు ఈ చిన్న చిన్న ఇప్పుడు ఈ ఫ్లవర్స్ నుండి పడిపోయిన సీడ్స్ ఉంటాయి కదా ఈ పాట్స్లల్లా, ప్రతి పాట్లో ఇంకా మొక్కలే మొక్కలు వచ్చేస్తాయి. చాలా చాలా మందికి కూడా ఇచ్చినాను నేను లాస్ట్ ఇయర్.
అయితే మరి దూరంగా ఉన్న వాళ్ళకైతే నేను ఇయ్యలేను కదా, కనీసం సీడ్స్ అయినా నేను సెండ్ చేస్తాను. మీరు ఏదో ఒకటి ఆర్డర్ చేసుకుంటారు కదా, వాటితో పాటు నేను ఈ సీడ్స్ పంపించడానికి నేను ట్రై చేస్తాను. అయితే మరి ఇవి ఆ సీడ్స్ పడ్డప్పుడు వర్షం పడగానే చక్కగా మొలకలు వచ్చేస్తాయి. మనం వాటిని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆ వర్షాకాలం నుండి స్టార్ట్ అంటే మళ్ళీ ఇప్పుడు సమ్మర్ కూడా ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎంత ఎండలు ఉంటున్నాయి మనకు, ఇప్పుడు కూడా ఎంత బాగా పూస్తున్నాయి ఫ్లవర్స్. ఇంత సమ్మర్లో కూడా బాగా పూలు పూస్తున్నాయి మన గార్డెన్లో అంటే మనం ఇచ్చేటటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్లనేనండి. మరి ఈ రోజు నేను చూపించబోయే లిక్విడ్ ఫర్టిలైజర్ ఆర్గానిక్ది ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఇక్కడ చూడండి, ఇది water bubble 20 litres water can ఉంటుంది కదా, అది పైభాగం కట్ చేసేసినాను. మరి ఇదంతా కూడా నేను లేయర్స్ పద్ధతిలో ఎండుటాకులు, కిచెన్ వేస్టేజ్, మట్టి చాలా తక్కువ యూజ్ చేస్తానండి. నాకు ఏదైనా ఖాళీది దొరికింది అంటే ఇప్పటికైతే అన్ని ఫుల్ అయిపోయినాయి. ఇంకా నేను సీజనల్గా కూడా మనం చేంజ్ చేస్తుంటాం కదా, ఇది వంగ మొక్క దాంట్లో పెట్టుకున్నాను. అయితే ఇట్లా టమాటోస్, వంగ మొక్కలు కానీ మిర్చి ఇట్లాంటివి చేంజ్ చేస్తుంటాం కదా, చేంజ్ చేసేటప్పుడు కూడా ఇలాగా నేను లేయర్ పద్ధతిలో వేస్తాను. ఎండుటాకులు, కిచెన్ వేస్టేజ్ అండ్ మట్టి మూడు కలిపి కూడా వేస్తూ ఉంటాను. అయితే వేసినప్పుడు ఆ కిచెన్ వేస్టేజ్, ఆ ఎండుటాకులు, పచ్చాకులు అన్నీ కూడా కలిసి ఉంటాయి. దాంట్లో నుండి వచ్చేటటువంటి లిక్విడ్ అంతా కూడా మరి కింద పోవద్దని చెప్పి నేను ఇక్కడ చూడండి ఇట్లా పెడుతూ ఉంటాను అనమాట. ఒక బకెట్ అయితే దాని కింద ఏదైతే పడుతుందో అంతా నేను ఇట్లా చిన్న బకెట్ కానీ బౌల్ కానీ ఏదైనా ఒక ట్రే కానీ ఏదైనా ఒకటి పెట్టేసేయాలి మనము. నేను కలెక్ట్ చేసుకున్న ఈ లిక్విడ్ ఎంతో పోషకాలు గలదండి. మొక్కకు చాలా చాలా మరి స్ట్రెంగ్త్, మరి స్ట్రాంగ్ చేస్తుంది మొక్కని. చక్కగా కాయగూర మొక్కలు అయితే కాయలు బాగా కాస్తాయి, పూల మొక్కలు అయితే చక్కగా పూలు పూస్తాయి. ఎన్పికే అనేది రిచ్గా ఉంటుంది అనమాట ఈ ఫర్టిలైజర్లో. ఇది ఒక మంచి ఫర్టిలైజర్, ఇది ఫ్రీ ఫర్టిలైజర్ కదా. మనకు కిచెన్ వేస్టేజ్ అంటేనే మనకు అది ఫ్రీగా పడేసే దాంతో వచ్చేది. ఇంకా దాన్ని మనము అది కంపోస్ట్ చేసే ప్రాసెస్లో వచ్చేటటువంటి లిక్విడ్ అయితే ఇంకా సూపర్గా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇట్లా మనము ఎంత ఉంటే అంత అస్సలు వేస్ట్ చేయొద్దండి. ఎన్ని రోజులు ఆ లిక్విడ్ ఆరుతుందో అన్ని రోజులు మనం దాని కింద ఏదో ఒకటి, ఇప్పుడు నేను మీకు చూపించినాను కదా 20 లీటర్ వాటర్ can, దాని కింద మనం ఏదైనా ఒక బౌలో ట్రేనో ఏదైనా ఒకటి పెట్టుకొని ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక 3 లీటర్ల బకెట్లో నేను ఒక హాఫ్ మగ్గే వేసినానండి, అంతే. మనము గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా కాన్సన్ట్రేటెడ్గా ఎక్కువ థిక్గా ఇయ్యకండి, చాలా పల్చగా చేసి ఇట్లా లైట్గా మీరు ఇస్తే మొక్కలకి చాలా బాగా తీసుకుంటాయి, రూట్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ అయిపోతాయి. ఇంకా చూడండి, ఇట్లా మంచి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం ఇట్లా మార్చి మార్చి మన మొక్కలకి ఇస్తూ ఉండాలి. మనం ఏదైనానండి చిన్న పాట్ అయినా సరే ఖాళీగా ఉంది లేదు ఒక చిన్న పాట్ తెచ్చుకున్నాం, దాంట్లో మనము పువ్వు ఇంకేమంటారు మొక్క పెట్టబోతున్నాము అంటే దాన్ని కూడా మనం అస్సలు ఊరికే మట్టితో నింపి బరువు చేసేయొద్దు. అస్సలు కూడా తేలికగా మనము మంచిగా ఎండుటాకులు, కొంచెం కిచెన్ వేస్టేజ్, కొంచెమే మట్టి యూజ్ చేయాలి, ఎక్కువ మట్టి యూజ్ చేయొద్దు. నేను అసలు యాక్చువల్గా అది నేను చేసేటప్పుడు నేను కంపల్సరీ వీడియో చేద్దాం అనుకున్నాను, ఇంకా అది పెండింగ్ ఉండిపోతుంది అని చెప్పి ఆ రోజు నాకు ఎందుకో వీలు కాలేదు లాస్ట్ వీక్ అప్పుడు, ఇంకా డైరెక్ట్ చేసేసినాను. ఇప్పటికి 1 వీక్ అయిపోయింది, ఇంకా కూడా లిక్విడ్ వస్తూ ఉంది. ఇంకా ఎన్ని రోజులు వచ్చినా కూడా మనం ఆ లిక్విడ్ అనేది కలెక్ట్ చేసుకొని ఇట్లా మొక్కలు అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, ఇంకొకటి మీకు చూపించాలి. ఇక్కడ నేను ఇదేందనుకుంటున్నారు, బర్డ్ ఫీడర్ అండి. నేను ఇట్లా బర్డ్స్ కోసం అయితే తీసుకొచ్చుకున్నాము, ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. చక్కగా దీంట్లో నేను రాగులు, సజ్జలు ఈ రెండు ధాన్యాలను మరి మిక్స్ చేసేసిన, రెండింటిని తీసుకొచ్చి మిక్స్ చేసి చక్కగా దాంట్లో ఆ ఫీడర్లో వేసేసినాను. మరి కింద అయితే వాటర్ పిట్టలకి, పైన వచ్చేసి ధాన్యము. మరి చక్కగా అవైతే మనము ఉన్నప్పుడు రాకపోవచ్చు, బట్ మనము పొద్దంతా గార్డెన్లోనే ఉండం కదండి, మనం లేనప్పుడు చక్కగా వచ్చేసి మరి ఆ ధాన్యం తిని ఇక్కడ వాటర్ తాగి అవి వెళ్ళొచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతోనే నేను ఇట్లా పెట్టుకోవడం అయితే జరిగిందండి. మీకు నచ్చితే తప్పకుండా బర్డ్ ఫీడర్ మరి కమెంట్ అయితే చేయండి తప్పకుండా. మరి ఈరోజు వీడియో మరి మీకు యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా కిచెన్ కంపోస్ట్ చేస్తున్నటువంటి ఆ ప్రాసెస్లో కిచెన్ వేస్టేజ్తోని వచ్చేటటువంటి లిక్విడ్ని అస్సలు వేస్ట్ చేయకుండా చక్కగా మీరు ఈ విధంగా మొక్కలన్నిటికీ కూడా యూజ్ చేయండి. మంచి ఫలితం మనము తీసుకుంటాం గార్డెన్లో నుండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.